అంటే చెత్త కంబాక్స్ బుక్ చేసిండు ఇవాళ. ఓపెన్ చేయి. ఓ పెడతాడు అసలు. ఓపెన్ చేయి, అన్ని బటన్స్ నొక్కు. ఆ బటన్స్ నొక్కాలి కదా.
పట్టుకో. ఏహే.
లాక్ సిస్టమ్ అది.
లాక్ సిస్టమ్ కాదు, క్యాలెండర్.
బాక్సెస్ కొని one week కూడా కావట్లేదు. పెద్దోడు బాక్స్, చిన్నోడు బాక్స్ ఎలా ఉందో మీకు చిన్న షార్ట్ వీడియో పెడతాను చూడండి. ఇంట్లో ఎవరో ఒకరు ఇలా ఉంటారు, వాళ్ళు ఎవరో చెప్పండి. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటారా చెప్పండి. వీడియో మా చిన్నప్పుడు ఇలా జామెంట్రీ బాక్స్ కొనుక్కుంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ వాడేవాళ్ళం. ఇప్పుడు చూడండి, మా చిన్నోడు బాక్స్, మా చిన్నోడి కంబాక్స్ కావాలని ఏరి కోరి కొనుక్కున్నాడు. అది ఎన్ని డేస్ ఉన్నది ఒక్కసారి దాని అవతారం చూడండి ఎలా ఉందో.